హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యాని చేసుకోవచ్చు. ఎలా అంటే హాఫ్ కిలో చికెన్ అండి. హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో బియ్యం వేసి మనం బిర్యానీ అనేది చేస్తానన్నమాట. ఓకేనా? హాఫ్ కిలో చికెన్కి సామాన్లు ఏమేం కావాలో చూడండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, మరీ పెద్ద సైజు కాదు, మీడియం సైజు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా. ఓకే, పుదీనా కొత్తిమీర కట్ చేసి నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకున్నాము. దీంట్లో చూడండి, ఒక 4 చిన్న బిర్యానీ ఆకులు, స్టార్ పూలు చిన్నవి 2, ఒక 4 ఎలాచి. ఎప్పుడు కూడా ఇదిగోండి ఇలా ఇలా చక్కగా ఇలా విప్పాలి దీన్ని. 2 ముక్కల కింద ఇలా కట్ చేస్తే దీంట్లో ఫ్లేవర్ అనేది దిగుతుంది బిర్యానీ, అప్పుడు బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఎలాచిని ఎలాచి పలంగా వేసేస్తారు, ఆ ఫ్లేవర్ అనేది రాదు. ఎప్పుడు కూడా దీన్ని ఇలా చితక్కొట్టేసి వేసుకోవాలి. చూసారా, కొంచెం జాపత్రి, మరాఠీ మొగ్గలు లేవు అయినా ఏం కాదు, బిర్యానీ పౌడర్లో వేసాం కాబట్టి మరాఠీ మొగ్గలు పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఓకేనా? ఒక్కొక్క 4-5 లవంగి మొగ్గలు, 4 ఎలాచి, చిన్న స్టార్ పువ్వులు 2, ఒక 4 బిర్యానీ ఆకులు, ఇలాంటి జాపత్రులు 2. ఓకే, ఇవి సామాన్లు అండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. ఓకే, ఇది హాఫ్ కిలో చికెన్ కదండి. హాఫ్ కిలో చికెన్కి ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక్క స్పూను కారం, ఒక్క స్పూను గరం మసాలా పొడి మన ఇంట్లో చేసుకున్నది. ఓకేనా? కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, ఒక్క నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ. పెరుగు ఉన్నవాళ్ళు పెరుగు వేసుకోండి, పెరుగు లేకపోతే నిమ్మకాయ వేసుకోండి, ఏదైనా పర్వాలేదు, ఆప్షనల్, మీ ఇష్టం. దీన్ని చక్కగా ఇలా మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా ఒక 10 నిమిషాల ముందు చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్క 10 నిమిషాలు చేసుకుంటే సరిపోద్ది. ఇది కరెక్ట్గా హాఫ్ కిలో చికెన్. ఇది హాఫ్ కిలో చికెన్. ఇది హాఫ్ కిలో చికెన్కి మనం హాఫ్ కిలో బియ్యమే వేద్దారు, అప్పుడు బాగుంటుంది. ఓకేనా? దీన్ని చక్కగా మనం ఇలా నీట్గా కడిగేసుకొని, అప్పుడు చికెన్ కడిగేసుకున్న తర్వాత మనం నీట్గా ఇలాగ కలుపుకోవాలి. కలిపేస్తాము. కలుపుతుంటేనే బిర్యానీ స్మెల్ వస్తుంది. అంటే బిర్యానీ పౌడర్ అది వేస్తాం కదా, ఇందులో ఒక్క స్పూన్ బిర్యానీ పొడి, ఇదిగోండి. ఓకేనా? నిమ్మకాయ అన్నీ పిండేసాం ఇందులో, ఇంకేం అవసరం లేదు. ఇది ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే చక్కగా ముక్కకు పట్టి ఉంటుంది. బిర్యానీలో ముక్క చప్పగా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్గానే మసాలాలు వేగిన తర్వాత చికెన్ వేసేసి వేపేసి బిర్యానీ చేసేస్తారు. అలా కాకుండా ఇలా కనుక మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుంటే ఈ నిమ్మరసం అది చక్కగా ఉప్పు కారం అంతా కూడా చికెన్ ఎప్పుడు తడిగా ఉంటుంది కదండి, తొందరగా పీల్చుకుంటుంది ఆ పులుపు అనేది. ఓకేనా? మనం ఏం చేసామంటే ఈ లోపలనే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు చక్కగా నీట్గా సన్నగా తరుక్కొని దీన్ని ఫ్రై చేసానమాట, ఫ్రైడ్ ఆనియన్స్. ఓకేనా? ఇది బిర్యానీ పైన చల్లుతారు. అయితే ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి మనం బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా? చూడండి, నాన్నొద్దరి. ఇదిగోండి, మనం ఇంట్లో ఆడించుకున్న రైస్ ఇవి. ఈ రైస్ బాగానే ఉంటాయి బిర్యానీకి. ఓకేనా?
ఆర్జల్లే అనుకుంటా, ఈ రైస్ పేరు నాకు పూర్తిగా తెలియదు, ఆర్జల్లే. ఓకేనండి. ఈ రైసు కరెక్ట్గా మనం ఎన్ని తీసుకున్నాం అంటే ఇదిగోండి ఈ సైజు లోట, పెద్ద లోట ఉంటుంది కదా మన ఇంట్లో, లోటాతో కరెక్ట్గా లోటాడు బియ్యం తీసుకున్నాం. దీన్ని ఏం చేస్తామంటే నీట్గా 2 సార్లు కడుక్కుందారు. కడిగేసుకొని మనం ఎసరు ఎంత పోసుకోవాలో చెప్పమంటారా? 1కి 2 పోసుకోవాలని చెప్తారు కదా, 1కి 2 పోసుకోవద్దు బియ్యం కడిగితే. బియ్యం కడుగుతాం కాబట్టి అందులో కొంచెం వాటర్ దిగిపోయి ఉంటుంది. ఒకటికి ఒకటి ఫుల్గా పోసేసుకొని, ఇప్పుడు ఫుల్గా దీంతో తీసుకున్నాం కదా మనం, లోటాడు రైస్ తీసుకున్నాం కదా, పైగా కుక్కర్లో వండుతున్నాం కాబట్టి పొడి పొడిలాడుతూ వస్తుంది, చూపిస్తాను మీకు. అయితే ఈ గ్లాస్తో, ఈ లోటాతో లోటాడు రైస్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం కడుగుతాం కాబట్టి ఇంత తగ్గించి 2 లోటాలు వాటర్ వేసుకోవాలి మనం, అంతే. కొద్దిగా ఈ ఎల్తి తగ్గించేసి మనం 2 లోటాలు ఎసరు పోసుకుంటే సరిపోద్ది అనమాట. బిర్యానీ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఓకేనా? ఇది ఇప్పుడు 2-3 సార్లు నీట్గా కడిగేసుకుని మనం ఈ పక్కన పెట్టుకుందాం. అప్పుడు స్టవ్ వెలిగించుకొని బిర్యానీ ప్రిపేర్ చేద్దాం. స్టవ్ వెలిగించుకున్నాం మనం. ఒక టీ గ్లాస్తో గ్లాసులో ఆయిల్ పోసుకున్నాము. ఇప్పుడు చెక్క, లవంగే, తర్వాత ఎలాచి ఆకు వేసి ఒక్కసారి కొంచెం ఫ్లేవర్ వచ్చేంత వరకు ఒక్క నిమిషం ఇలా వేపుదాం. జస్ట్ ఒక్క నిమిషం అలా వేపితే సరిపోతుంది. ఓకేనా? ఆల్రెడీ స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేపేసుకోవచ్చు. ఇందులో వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేపేయచ్చు. చక్కగా మీరు ఉప్మా తాలింపు పెట్టుకున్నంత ఈజీగా తాలింపు పెట్టుకోవచ్చండి బిర్యానీని. ఒక్కసారి చూసారంటే మీరు ఎంత సింపుల్గా వండుకుంటారో మీరే వండేసుకుంటారు, ఎవరిని అడగకుండా వండేసుకుంటారు. ఉల్లిపాయ ఏగాలి, ఏగితేనే బాగుంటుంది, ఇలా ఎప్పుడు వేయకూడదు. ఉల్లిపాయ బాగా ఏగిన తర్వాత అప్పుడు చికెన్ మ్యారినేట్ చేస్తాం కదా, అది వేస్తారు. ఒక 2 నిమిషాలు పడుతుంది, ఐలో పెట్టి వేపుకుందారు. కూర ఏమీ లేదనుకున్నప్పుడు, గ్యాస్ అయిపోతుంది అనుకున్నప్పుడు 2-3 వంటలు చేసుకోకుండా చక్కగా మనం ఒక ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ఒక కిలో చికెన్ తెచ్చుకొని ఒక కిలోన్నర రైస్ వేసుకొని చక్కగా వండేసుకుంటే 2 పూటలకే గ్యాస్ ఆదా అవుతుంది, ఖర్చు ఆదా అవుతుంది, అందరికీ తృప్తిగా 2 పూటలు తినొచ్చు ఈ బిర్యానీని. అదే 500 పెట్టుకుంటే ఒక ప్యాకెట్ వస్తుంది, ఇద్దరు కడుపు నిండా తింటారు లేదా ముగ్గురు తింటారు. ఇది ఇంటిల్లి పాతికి తినచ్చు. ఇంకా మనం ఏమీ వేయమండి ఇందులో, ఎందుకంటే చికెన్లో అన్నీ వేసేసాం, బిర్యానీలో వేయాల్సినవన్నీ చికెన్లో పడిపోయినాయి. ఇక్కడ ఓన్లీ మసాలా సామాన్లు వేసాం, ఎలచి కట్టని, లవంగిని, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేపుతున్నాం అంతే.
నిన్న మీకు విషయం చెప్తాను, కామెడీగా ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళామండి మనం ఒకసారి. హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే ఏంటమ్మా మనిషి బాగానే ఉన్నా కదా, ఏంటి ప్రాబ్లం అని అడిగారు. అడిగితే ప్రాబ్లం అంటే ముఖం మీద కానీ మనకి వీపు మీద కానీ రాసి ఉండదు కదండి ప్రాబ్లం, మనసులో ఉంటుంది, అది మానసిక బాధ. అయితే డాక్టర్ గారు యాక్టివ్గా ఉండాలమ్మా, నవ్వుతూ ఉండాలి, నవ్వు 400 రోగాలకి చాలా మంచిది. ఏదో మనకి ఏదో అయిపోయిందని చెప్పేసి మనం దిగాలుగా ఉంటే ఇంకా మన ఒంట్లో ఉన్న స్టామినా కూడా పోతుంది, ఇంకా నీరసపడిపోతారు మీరు, అలా ఉండకూడదు. మీరు ఎప్పుడు కూడా మనం ఎప్పుడైనా సరే యాక్టివ్గా ఉండాలి, నవ్వుతూ ఉన్నామనుకో ఏ జబ్బులు రావు, నవ్వు చాలా మంచిది అనేసి అన్నారన్నమాట. అయితే అప్పుడు నేను అనుకున్నానండి బయటకు వచ్చి, ఆల్రెడీ నేను ఎక్కువగా నవ్విస్తూ ఉంటాను అందరు, మా ఫ్యామిలీలో ఏదైనా ఫంక్షన్ అయినా ఏదైనా నేనే నవ్విస్తాను, అందరూ నేను నవ్విస్తే నవ్వుతారంతా. చిన్నప్పుడు నవ్వుతుంటే మా పెద్దవాళ్ళు అనేవారు, మా పిన్నమ్మలో మా పెద్దమ్మలో మా అమ్మమ్మలోని, ఆడపిల్ల నవ్వకూడదు అసలు, నవ్వితే నాలుగు విధాలు చేటు నవ్వు, అయ్యి బాబాయ్ ఇంకేమన్నా ఉందో, అస్సలు నవ్వకూడదు, రేపు పొద్దున పెళ్ళి అయ్యాక అత్తింటికాడ కూడా ఇలాగే నవ్వుతావా, అస్సలు నవ్వకూడదు, నవ్వకూడదంటే నవ్వకూడదని నవ్వు నవ్వనిచ్చేవారు కదండి. నవ్వు వచ్చినా ఏ పక్కకి వెళ్ళిపోయి నవ్వుకునేవాళ్ళం. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు నవ్వాలమ్మా, నువ్వు నవ్వుతేనే నీకు 400 రోగాలు నీ ఒంట్లో ఉన్నాయి పోతాయి, నవ్వు 400 రోగాలకి మంచిది, నవ్వాలి, ఎంత నవ్వితే అంత మంచిది అని డాక్టర్ గారు అంటున్నారు. ఇప్పుడు నవ్వే వయసు అండి ఇది. అంటే ఆల్రెడీ కష్టాలు కాపురాలు మంచి చెడ్డ అంతా కూడా బాధ్యతలు మన మీదకి వచ్చేస్తాయి. అప్పుడు చిన్నపిల్లలం కాబట్టి నవ్వేవాళ్ళం, ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయాం కాబట్టి బాధ్యతలు వచ్చాయి. ఇప్పుడు నవ్వాలంటే నవ్వు వస్తుందా చెప్పండి? ఒకసారి ఆలోచించండి, నవ్వాలంటే నవ్వు వస్తుందా ఎవరికైనా? ఏడ్చే టైంలో నవ్వమంటే ఎక్కడ నవ్వుతాం చెప్పండి? అందుకనే రోగాలు తగ్గమంటండి. అందుకేనండి ఎన్ని కష్టాలు ఉన్నా సరే నవ్వుకోండి, ఎవరి గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు నా బాధ నేనే పడాలి. ఇప్పుడు నవ్వు అయిపోమన్న పెద్దలు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా పడతారా నా బాధ? ఇదండి కామెడీ. ఇలా కామెడీ అయ్యింది అక్కడ హాస్పిటల్ దగ్గర. ఇదిగోండి ఇప్పుడు కొంచెం కలర్ మారినాయి కదా ఆనియన్స్. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ మ్యాగ్నేట్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఇది కరెక్ట్గా పావు గంట అయింది మనం మ్యాగ్నేట్ చేసి, సరిపోతుంది, ఏం అక్కర్లేదు. దీన్ని ఇప్పుడు మనం చక్కగా ఇందులో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దీన్ని మనం వేపాలి. చూడండి బిర్యానీ వండుకోవడం ఎంత సులువో, చాలా టేస్ట్గా ఉందని కొనేసుకుంటాం బయట రోగాలు. బిర్యానీ కాదు మనం కొనుక్కునేది, రోగాలు.
మనం ఒక 5 నిమిషాలు దీన్ని ఐలోనే ఉంచుకొని మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతుంది, లోపలికల్లా చికెన్ అనేది ఉడుకుతుంది. ఆల్రెడీ బిర్యానీలో ఉడికిపోతుంది, కానీ బాగా మగ్గాలి. మగ్గితేనే అందులో వేసిన పచ్చివాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పోతాయన్నమాట. ఓకేనా? దీన్ని బాగా మగ్గనిద్దారు. మగ్గనిచ్చి అప్పుడు మనం రైస్ అది వేసి అప్పుడు విజిల్ పెడతారు. ఓకేనా? 10 నిమిషాలు అయిందండి. 10 నిమిషాలకి చికెన్ ఇప్పుడు మధ్య మధ్యలో నేను 2-3 సార్లు కలిపాను. చూసారా, గ్రేవీలాగా దగ్గరికి వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవచ్చు. తడి బియ్యం అప్పటికప్పుడే కడుక్కోవాలండి ఇవి. ఓకేనా? ఉల్లిపాయలు వేగిన తర్వాత కడుక్కోవాలి. అయితే మనం ఇదిగోండి ఒకటికే 2 పోసుకోవాలని చెప్పాను కదా, ఎసరు ఒకటి పోసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం బియ్యం తడిపాం కదా మనం, తడిపాం కాబట్టి ఎక్కువ పడవు. ఇదిగోండి ఒక గ్లాస్ హెల్త్గా 2 సరిపోద్దండి. ఇప్పుడు మనం ఒక్కసారి ఉప్పు చూసేసుకొని దీనిపైన ఒక్క స్పూను నెయ్యి. ఇప్పుడు మనం ఈ పుదీనా కొత్తిమీర కలిపి ఇలా చల్లేసుకొని, మీకు లైటింగ్ లేదు, నాదే పొరపాటు. ఎందుకంటే నేనున్న పరిస్థితికి ఈ లైటింగ్లు ఇవన్నీ అవ్వదండి. ఒక్క స్పూను నెయ్యి వేద్దారు. ఓకేనా? మీకు వేసి చూపిస్తాను. ఒక్క స్పూన్ నెయ్యి వేద్దాం. నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి. డాల్డా కంటే నెయ్యి చాలా మంచిది ఒంటికి. అందుకనేసి మనం ఏదన్నా ఎలాంటివి వండుకున్నప్పుడు నెయ్యిని ఎక్కువగానే వాడచ్చు, ప్రాబ్లం ఏమీ కాదు. ఓకేనా? డాల్డా కంటే నెయ్యి చాలా మంచిది కాబట్టి దీంట్లో మనం నెయ్యి వేద్దారు. ఇదిగోండి పెద్ద స్పూన్తో స్పూన్ నెయ్యి వేసాం. ఇంకేమీ వేయక్కర్లేదండి. ఉప్పు చూసుకొని మనం మూత పెట్టేసుకోవచ్చు. ఒకే ఒక విజిల్ అండి బిర్యానీకి. ఒకే ఒక విజిల్ వేపించి చూడండి. 2 విజిల్ వేపిస్తే మీకు అడుగునే ఉప్మాలాగా అయిపోద్ది, కానీ బిర్యానీ రాదు. అడుగుని మెత్తగా అయిపోతుంది. ఇలా అయితే మీకు చూపిస్తాను కదా, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎసరు చూసారు కదా, నేను ఏం చేస్తానండి ఇప్పుడు హాఫ్ కిలో బియ్యానికి హాఫ్ కిలో చికెన్ వేసాను. ఓకేనా? ముప్పావు కిలో కూడా వేసుకోవచ్చు, కిలో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి, మన పరిస్థితిని బట్టి. ఓకేనా? చికెన్ ఎక్కువ ఉండి డబ్బులు ఉన్నాయనుకోండి, కిలో కూడా వేసుకోవచ్చు.
నేనున్న పరిస్థితికి నేను చెప్తున్నాను, మీరు కూడా అలా వేసుకోండి. ఎంత వేసుకున్నా ఎవరో వద్దనరు, తినేది మనమే కాబట్టి ఖర్చు పెట్టుకున్నా ఎవరో వద్దనరు. మనం వేసింది కిలో, అరకిలో బెల్ల, అరకిలో చికెన్కి అరకిలో రైస్ వేసాను. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామంటే ఉప్పు చూసేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒకే ఒక విజిల్ వేపిద్దారు. ఓకేనండి, ఇప్పుడు మూత పెట్టుకుందాం మనం. ఇదిగోండి, ఒక్క విజిల్ అయ్యింది. విజిల్ అయిన తర్వాత మనకి ఆవిరి కూడా పోయింది. ఇప్పుడు మనం దీన్ని మూత తీసుకుందాం. చూసారు ఎంత బాగా వచ్చిందో, మంచి స్మెల్ వస్తుంది. చూసారా పొడి పొడిలాడితే ఎంత బాగుంది బిర్యానీ. నేను ఇంకా ఆయిల్ తక్కువ వేసానండి, నెయ్యి ఎక్కువ వేసాను కదా, ఏం కాదు. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిదండి. మనకు నచ్చినవి అన్నీ తినచ్చు, కాకపోతే ఏంటంటే మనం వేసేది ఫ్యాషన్ కోసం వేసుకున్నట్టు వేసుకున్నారు. నెయ్యిలు డాల్డాలుని నూనెలు ఆయిల్ ఎక్కువ వేసేసుకొని మనం ఏం చేస్తున్నాం, ఏదో గొప్పవాళ్ళు ఇలా తింటారని అనుకుంటారు. ఇలా గొప్పవాళ్ళు ఇలా తింటారు ఇన్ని ఎక్కువ వేసుకొని. గొప్పవాళ్ళు ఏం తినరండి, వాళ్ళు నిప్పుల మీద కాల్చుకొని తింటున్నారు. కోటా బియ్యం రైస్ కావాలని కిలో 30 రూపాయలు 40 రూపాయలు పెట్టి కొనుక్కొని తింటున్నారు గొప్పవాళ్ళు. మనం ఏం చేస్తున్నాం, గొప్పవాళ్ళ ఉండాలని చెప్పేసి బాస్మతి రైస్ తింటున్నారు కొంతమంది. అర్థమైందా? అది కంపేర్ చేసుకోకండి. కంపేర్ చేసుకుంటే ఉన్న స్థాయి కూడా ఉండదు, మనకు ఊడిపోతుంది. పుదీనా కొత్తిమీర వేసా కదండి, ఎంత బాగుందో స్మెల్. ఓకేనా? ఇప్పుడు మనం ఇందాక వేపుకున్నాం కదా ఆనియన్స్, డ్రై ఆనియన్స్. ఎక్కడ రెస్టారెంట్లో ఫుడ్ కూడా సరిపోదండి దీని దగ్గర, అంత బాగుంటుంది. ట్రై చేసి చూడండి, సేమ్ నేను యాజ్ it ఈస్గా ఎలా వండానో అలా చేయండి. ఇది కరెక్ట్గా ఆరుగురు తినచ్చు బిర్యానీని. 200 ఖర్చు అవుద్ది మొత్తం అంతా కలిపి 200 మంది, 200 రూపాయలు ఖర్చు అవుతుంది. తృప్తిగా ఆరుగురు తినొచ్చండి. ఇది చిన్నపిల్లలు ఉన్నవాళ్ళైతే నలుగురు పెద్దవాళ్ళు తినొచ్చు, నలుగురు చిన్నపిల్లలు తినొచ్చు, అంత బాగుంటుంది బిర్యానీని. ఓకేనా? మనం వేరే బాయిల్లో తీసుకుందరి. ఫ్రై చేసిన ఆనియన్స్ వేసాను కదా, ఇంకా బాగుంటుంది బిర్యానీ. ఓకే, ఇప్పుడు మనం ఇదిగోండి ఫైనల్గా వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ. మన ఇంట్లో ఉన్న రైస్తోనే వండుకున్నాం ఇది. ఓకేనా? చాలా బాగుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే కదా మనకి బాగుందో లేదో తెలిసేది. ఒకసారి సేమ్ నేను ఎలా ట్రై చేశానో అలాగే ట్రై చేయండి. దీనికి సంబంధించిన బిర్యానీ పౌడర్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. బిర్యానీ పౌడర్ కూడా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఓకేనా? టేస్టింగ్ సాల్ట్ కానీ ఫుడ్ కలర్ కానీ ఇంట్లో దయచేసి వాడకండి. అలాగే బయట ఫుడ్ తినకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకోటి చెప్తున్నాను, ఇదిగోండి మా మావయ్య గారికి, తాతయ్య మా నాన్నగారికి ఇది కాకిరికి పెడతాను అనమాట. ఫస్ట్ నేను ఏది వండినా కానీ వాళ్ళకి ఇష్టమైంది వండినా ఇష్టం లేనిది వండినా సరే తొలి ముద్ద అనేది తీసి నేను బయట కాకిలికి పెడతాను అన్నమాట. ఇది చాలా మంచిదండి. ఓకేనా? పితృదేవతలు అంటారు వీటిని, దీన్ని పితృదేవతలకి పెడుతున్నట్టు అనమాట.
ఓకేనా? ఇలాగ ఎప్పుడైనా కానీ మనం వండుకున్నది ఏదైనా ఉంటే, మనం మా నాన్నగారు ఉంటే ఇది ఇష్టం, మా తాతయ్య గారు ఉంటే ఇది ఇష్టం, మా మామయ్య గారికి ఇది ఇష్టం, మా అత్తమ్మకి ఇది ఇష్టం అని మనం అనుకుంటాం. అనుకోవటం కాదు, మన తృప్తి కోసం ఇది ఇలా కొంచెం కాకిలు పెడితే అవి కూడా కొంచెం తింటాయి. వేసవకాలం కాబట్టి పాపం వాటికి కూడా మేత ఏమీ ఉండదు, అవి తింటది. ఒక గ్లాస్తో నీళ్ళు కూడా పెడుతుండండి. ఎవరైనా మీకు అందుబాటులో ఉంటే, ఏదైనా పనిచేయని జగ్గులు ఉంటాయి కదా ఇంట్లో, కొంచెం కాకిలికి పెట్టండి, పిచ్చుకలు అవి తాగుతాయి నీళ్ళు. వేసవకాలం కదండి, అవి కూడా జీవులే కదా. ఓకేనా? ఇదిగోండి ఫైనల్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.